కవితా శీర్షిక ప్రతి మూల మలుపు దగ్గర. ఇది రవీంద్రసూరి నామాల రచన. కవిగాంచని కాఠిన్యాలు, రవిచూడని చీకటి గుహలు, వ్యవస్థలో అవస్థలు, ఆర్భాటాలు మనిషిని ఎన్నెన్నో మూల మలుపులు తిప్పిస్తాయి. ఏ మూల మలుపు తిరగని మనిషి ఏపుగా ఎదిగినా ఏం సుఖం? తన నీడే తనకి హాయినివ్వనప్పుడు అద్దంలో అతని జాడే ఉండదు. మలుపులు దాటిన మనిషి వినూత్న శాఖలుగా విస్తరిస్తాడు. ఆకాశమంత నీడై మొలుస్తాడు. ప్రపంచమే అతని ఉనికై హారతి పడుతుంది. పెరగడమే చూడాలంటే పెరట్లో పిచ్చి మొక్క పెరుగుతుంది. అనేక మలుపులు తిరిగితేనే అందుతుంది తులసి మొక్క. ఎవరైనా కావాలనుకునేది పెకిలిస్తే పారేసే రకాన్ని కాదు, తవ్వి తీసి పూజించే తత్వాన్ని. మూల మలుపులెప్పుడు ఇరుకుగా ఉండి ఇబ్బంది పెట్టేవే. ఇరుకును దాటి చూస్తే దారి దూర తీరాలకు సుందరంగా కనిపిస్తుంది. ప్రతి మూల మలుపు దగ్గర, ప్రతి మూల మలుపు దగ్గర మనిషి కొంత జ్ఞానాన్ని నేర్చుకుంటాడు.